కాసం జిల్లాలో మార్కాపురం సబ్ డివిజన్లో ఎలక్షన్లు పంచాయతీ పార్లమెంటు ఎలక్షన్లు జరిగాయి చిన్న చిన్న శిథిమ సంఘటన తప్ప అంత ప్రశాంతం జరిగింది అందరికీ సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రేపు కౌంటింగ్ కూడా ఉంది నాలుగో తారీఖున జూన్ నాలుగున ఆ సందర్భంగా కూడా మా ఎస్పీ గారు సుమిత్ గౌడ్ గారి సారథ్యంలో ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఈ ఎలక్షన్ సందర్భంగా చిన్న చిన్న జరిగినటువంటి గొడవను మనసులో పెట్టుకొని పురస్కరించుకొని ఇలాంటివి జరగకూడదు చిన్న చిన్న కూడా మనకి జరగకూడదన్న ఉద్దేశంతో ఒక ప్రణాళికాబద్ధంగా పోలీస్ డిపార్ట్మెంటు చేస్తూ ఉంది అందులో భాగంగా ప్రతి గ్రామానికి కూడా ప్రతి ఎస్హెచ్ఓ ఎస్ఐ గారు సిఏ గారు డిఎస్పీ గారు అందరూ ఆ అన్ని స్థాయిల అధికారులు కూడా గ్రామాలు తిరిగి ప్రజలకి అవేర్నెస్ కల్పిస్తున్నారు గొడవలు చేసుకోవద్దని చెప్పేసి అందరికీ చెప్తున్నారు అదేవిధంగా నైట్ పల్లె నిద్ర కార్యక్రమం కూడా చేస్తున్నాము ప్రజలకు కూడా వాళ్ళు మంచి సుధాప్రాయం కలిగించడానికి వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెంచడానికి వాళ్ళ ఆత్మశైర్యం పెంపొందించడానికి పోలీస్ డిపార్ట్మెంటు పల్లె నిద్ర కూడా చేస్తుంది దాని తర్వాత కూడా మనకి కార్డని చర్చ కూడా చేయడం జరుగుతుంది ఈ వాహనాలు కూడా కొన్ని తనిఖీ చేసి రికార్డులు చేయని వాటిని కూడా మనం తీసుకొని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు పెట్టడం మనకు పైనింప చేయడం జరుగుతుంది అదేవిధంగా అలజల్ల గిరిన ఇలాంటి సంఘ వ్యతిరేక చర్యలు పాల్పడుతుండటం కూడా పెట్రోల్ బంక్ వాళ్ళకు కూడా డూజు డూజు పెట్రోల్ అమ్మొద్దని చెప్పేసి వాళ్ళకి నోటీస్ సర్వ చేయడం జరిగింది అదేవిధంగా మనకి ఈ ఫైర్ క్రాకర్స్ వర్క్ వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వటం జరిగింది వాళ్ళు ఎక్కువగా అమ్మకుండా వాళ్ళ లిమిట్ ప్రకారం లైసెన్స్ ప్రకారం వాళ్ళు వ్యాపారం చేసుకోవాలి అదేవిధంగా ఎవరు కూడా మారునాయుధాలు అంటే కత్తులు కటారులు ఉంటా ఉంటాయి వాటికి సంబంధించి నైన్ ఇంటూ టూ అంగు అడుగులుగా ఉన్నటువంటి ఇది ఇసేస్ కలిగినటువంటి ఇవి ఆయుధాలు అందుకని ఎక్కువగా కొలతలు కట్టి ఆమ్ శాఖ ప్రకారం వాటి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా రౌడీలు సంఘ వ్యతిరేక శక్తుల మీద కదలిక మీద కూడా మేము గట్టి నిఘా పెట్టుకొని ఉన్నాం ఎవరైతే శాంతి భద్రతతో విఘాతం కలిగిస్తారో అనుకున్న వాళ్ళ మీద కూడా మనం వాళ్ళ మీద ముందుగా వాళ్ళని బైండోర్ చేయడం కూడా జరిగింది బైండోర్ చేసినా కానీ కూడా వాళ్ళు ఏదైనా క్రిమినల్ కేసుల్లో కానీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండి రైటింగ్ సెక్షన్ లాంటివి ఉంటే రౌడీ షీట్ చేయడానికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నాయన్నాయి వాళ్ళందరి మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడానికి కూడా వెనకాడరని చెప్పేసి తెలియజేస్తున్నాం కాబట్టి ఇవన్నీ చర్యలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటున్నారు ఏ ఏ సమాచారం ఉన్నా కానీ ఎలాంటి ఇబ్బంది కలిగినా కానీ మాకు ఫోన్ చేస్తే సత్తరమైన పోలీస్ డిపార్ట్మెంటు స్పందించి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ గమనించి ఎలాంటి ఉద్రేకాలకి కౌంటింగ్ తర్వాత కూడా ఎలాంటి ఉద్రేకాలకి భావోద్రేకాలకి లోన్ కాకుండా ప్రశాంతంగా ఉంటూ శాంతి భద్రతలు కాపాడటంలో ఫోరెస్ట్ డిపార్ట్మెంట్కి సహకరించాలని కోరుకుంటున్నాం సంఘ వ్యతిరేక శక్తులు ఎలాంటి అలజలు సృష్టించినా కానీ దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితులు ఉపయోగించేయలేదు చట్టపరంగా వారికి వారి మీద గట్టి చర్య తీసుకోవటం జరుగుతుంది సో కాబట్టి మీ మీ ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే ప్రజలందరూ కూడా శాంతి భద్రతలు కాపాడటంలో అందరి సహాయ సహకారాన్ని ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చర్య తీసుకుంటాం థ్యాంక్ యూ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ సోషల్ మీడియా సోషల్ మీడియా వైరల్ చేస్తున్నారు రకరకాల కామెంట్స్ పెట్టుకొని టచ్ కొట్టే విధంగా చేస్తున్నారు వాటి మీద కూడా మా జిల్లా స్థాయిలో కానీ మా స్థాయిలో కానీ అందరూ కూడా దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా విభాగం ఏర్పడే జరిగింది సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు ప్రచారాలు పెట్టి తప్పుడు వార్తలు కానీ ప్రశ్ని తప్పుడు విషయాలు కానీ టచ్ కొట్టే విషయాలు కానీ ఎవరైనా ప్రశ్నించినా కానీ ఆ విధంగా వాళ్ళు సోషల్ మీడియాలో స్పోజ్ చేసినా కానీ వాళ్ళ వాళ్ళ మీద కూడా చట్టపరంగా మేము చర్య తీసుకుంటాం అలా సోషల్ మీడియాలో లేని ఉన్నీ కల్పించుకొని ఆ కలిపి పెట్టేసి రెచ్చగొట్టే ఈ విషయాలు మాత్రం పోస్టర్ అయి పెట్టద్దని చెప్పేసి దయచేసి అందరూ తెలియజేసుకుంటూ అలాంటి టోర్ల మీద ఎట్టి బట్టి ఎట్టి పరిస్థితులు కూడా వాళ్ళు కూడా ఉపయోగించే పరిస్థితి లేదు వాళ్ళ మీద కూడా చట్టపరంగా చర్య తీసుకుంటాం